గజం కేవలం 500 రూపాయలతో 1210 గజాల భూమి కేవలం 6 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior political analyst Chandra Srinivas గారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
రైట్, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ జోష్ చెప్పేస్తూ ఉంటుంది, మనసులో ఏమనుకుంటున్నారో మీ ఫేస్లో తెలిసిపోతుంది, రెడ్గా అయిపోతూ ఉంటారు. అయితే రైట్, అంటే గత కొంతకాలం నుంచి మీరు చెప్తూ ఉన్నారు జనసేనలో పెన్ను మార్పులు జరగబోతున్నాయి, మీరు ఎవ్వరు ఊహించలేని ట్విస్టులు మీరు 2-3 రోజులు చూడబోతున్నారంటే మీరు మొన్నే మనిద్దరం మాట్లాడుకున్నప్పుడు చెప్పారు.
డెఫినెట్గా చెప్పండి.
రైట్, ఈ రోజు తెలిసిపోయింది. రైట్, ambati rayudu గారు వైఎస్ఆర్సీపీకి రాజీనామా మొన్నే చేశారు, బట్ అకస్మాత్తుగా జనసేనలోకి ఆయన ఎంట్రీ ఇస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు?
ఎవరు ఊహించని విధంగా మీకు చెప్పాను నేను ఆల్రెడీ ఫస్ట్ ఒక ఛానల్లో చెప్పాను నేను, తర్వాత మీ దాంట్లోనే చెప్పాను 3 రోజుల క్రితం, కానీ అది మీరు సీరియస్గా తీసుకోలేదు.
అదే తీసుకోలే, ఓకే అనుకుని ఊరుకున్నా నేను,
సరే, ఏదైనా కానీ పెను మార్పులు అంటే జనసేనని ఎవరైతే చాలా తక్కువగా అంచనా వేస్తారో చాలామంది ఇప్పుడు మీరు చూసేది ఇది కొత్త, ఇది ఈరోజు చూసింది అంబటి తిరుపతి రాయుడిది, ఎవరు ఊహించలా. ప్రముఖ ఛానల్స్ అని చెప్పుకునే నేషనల్ ఛానల్లో నెంబర్ 1 అని చెప్పుకునే ఛానల్ కూడా ఎవరు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయాల, నమ్మలేదు.
నమ్మలేదు. అంటే ఎక్కడో ఇప్పుడు మీరు చెప్పినప్పుడు నేను కూడా ఓకే, నేనేం అనలేను కదా, ఓకే అని అనుకున్నాను, షాక్ అయిపోయాను నేను ఇప్పుడు.
కానీ ఇక్కడ ఏంటంటే అండి, అంబటి తిరుపతి రాయుడు ఆ పేరుకే ఒక వైబ్రేషన్ అన్నట్టు తను అగ్రెసివ్ క్రికెటర్.
అవును,
మనిషి వయసులో చిన్నోడైనా కానీ ఆయన మొదటి నుంచి కూడా హైదరాబాద్ క్రికెట్ ఆడేటప్పుడు కానీ, ఆంధ్రాకి ఆడేటప్పుడు కానీ, ఎక్కడ ఆడేటప్పుడు కూడా అతన్ని వివక్ష గురి చేస్తూ తట్టుకోలేని మనస్తత్వం. ఎందుకంటే ఫస్ట్ ఎంఎస్కే ప్రసాద్ ఇప్పుడు ఇండియన్ చీఫ్ సెలెక్టర్గా ఉన్న ఒకప్పుడు హైదరాబాద్ క్రికెట్ ఆడేటప్పుడు అతనికంటే తక్కువ స్కోర్ని సెలెక్ట్ చేసేసరికి అతని మీద రివర్స్ అయ్యాడు, అతని మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు.
ఎస్,
అది గుర్తుపెట్టుకున్నాడు తిరుపతి రాయుడు అని. చీఫ్ సెలెక్టర్ అయినప్పుడు ఆయన వరల్డ్ కప్కి ఆడించలా. అది చేసిన తప్పు వల్ల మనం ఈ దేశానికి లాస్ట్ వరల్డ్ కప్ సాధించేదే మిస్ అయిపోయాం.
అవును,
సెలెక్ట్ అయిన కూడా ఆయన ఆడనీలా. సరే పక్కన పెడితే, అంటే రాజకీయాల్లో అగ్రెసివ్ ఉంటుంది, అట్లా స్పోర్ట్స్లో కూడా అగ్రెసివ్ చూసుకుంటే ఇతను ఆ విధంగా తన అనేక ఒడిదుడుకుల మధ్య అండర్-19 క్రికెట్ అతని కెప్టెన్సీలోనే అండర్-19 క్రికెట్ కప్ భారతదేశం సాధించారు. తర్వాత అతని ఆటను చూసి జాతీయ జట్టు కూడా సెలెక్ట్ అవ్వటం, 4th place అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయాడు. భారతదేశం గెలిచే ప్రతి దాంట్లో ఆయన కొట్టిన ఆయన స్కోరే విజయం సాధించడంలో ఆ తర్వాత ఐపీఎల్ కూడా సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత చెన్నైకి ఆడాడు, తర్వాత ముంబైకి ఆడాడు, సచిన్ టెండూల్కర్ యొక్క అండదండలు, తర్వాత ధోని గారు, అతను అందరూ ప్రోత్సహించారు,
రైట్. ఒక సక్సెస్ఫుల్ క్రికెటర్గా ఆయనకు మంచి పేరుంది.
పేరుంది. కాకపోతే ఆయన ఎక్కడ పతాక శీర్షికలు ఎక్కడంటే వరల్డ్ కప్లో ఆయన్ని సెలెక్ట్ చేసి కూడా 4th ప్లేస్లో ఆడేకపోవటం.
ఎస్,
అప్పుడు ఏమన్నాడు, 3D కళ్ళజోళ్ళతో నేను చూస్తాను విజయ్ కుమార్ని ఏ విధంగా సెలెక్ట్ చేశాను ఆ ప్లేస్లో అన్నాడు. అక్కడ అతన్ని పార్టీ తర్వాత ఐపీఎల్ క్రికెట్ కపిల్ దేవ్ పెట్టిన దాంట్లోకి వెళ్ళాడు, తర్వాత మళ్ళా ఇండియన్ క్రికెట్లోకి వచ్చాడు. అంటే ఏంటంటే అతను నిస్వార్థంగా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, ఆటలో కూడా అదే ఆట తీరు ప్రదర్శిస్తాడు.
అంటే ప్రశ్నించే మనస్తత్వం కూడా రాజకీయాలకి అది కావాలి కూడా.
కాబట్టి ప్రశ్నించాడు, అది కావాలి. అది నేను నిజంగానే క్రికెట్లో ప్రశ్నించే మనస్తత్వంలో ముందుంటాడు.
అవును,
5 న్యూజిలాండ్ దేశం అయితే అతనికి వరల్డ్ కప్లో అతను ఆడించిపోవటం వల్ల భారతదేశం కప్పు కోల్పోయింది. మేము మా దేశం పౌరసత్వం ఇస్తాం, మా దేశం వచ్చి కెప్టెన్గా తీసుకోమన్నారు చెప్పారు.
రైట్, పబ్లిక్గానే చెప్పారు.
అంటే ఎంత గొప్ప క్రికెటర్ అర్థం చేసుకోవాలి.
రైట్
అదే సమయంలో మన గంభీర్ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడు, ఒకప్పుడు క్రికెటర్గా కెప్టెన్గా చేసిన వ్యక్తి, అతను ఎందుకు ఆడనీయలేదు, అతను ఆడనీయకపోబట్టి కప్పు కోల్పోయాం భారతదేశం అని చెప్పి అప్పుడు చీఫ్ సెలెక్టర్ ఎంఎస్కే ప్రసాద్తో పాటు ఎప్పుడో జరిగిన మనసులో పెట్టుకుని ఆయన ఆ రోజున ఆడనీయకపోవటం చేసిన తప్పు వల్ల మనం కోల్పోయాం. ఆ రోజున నలుగురు సెలెక్టర్లు వాళ్ళ జీవితకాలంలో సాధించలేనిది 1 ఇయర్లో కొట్టాడు అంబటి తిరుపతి రాయుడు అన్నాడు గంభీర్, ట్వీటే చేశాడు.
రైట్, అవును అవును.
ఇక దాన్ని బట్టి తర్వాత రవిశాస్త్రి గారు కూడా తప్పు జరిగింది, రాయుడు గారిని ఆడికపోవడం వల్ల కప్పు కోల్పోయాం అనేది అందరిలో కలిగింది. సరే పక్కన పెడితే ఇప్పుడు సక్సెస్ఫుల్ క్రికెటర్గా ఉన్న ఆ వ్యక్తి అతి చిన్న వయసులో రాజకీయాల్లోకి రావాలనుకొని తన గడ్డకి, తన పుట్టిన గుంటూరు జిల్లాకి ఏదో చేయాలన్న ఆలోచనతో వైసీపీ ఆహ్వానం మేరకు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆహ్వానం మేరకు
అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి కూడా.
ఆలోచించాలి. అదే సమయంలో ఎందుకు వెళ్ళాడు ఈ పార్టీలో, ఇతను మనగలరా, ఇతను అగ్రెసివ్ కదా, ఆయన కూడా డిఫరెంట్ పర్సను, దాంతో ఎట్లా మింగిల్ కాగలరని చాలామంది అనుకున్నారు.
అవును.
కానీ ఎందుకు వెళ్ళాడు ఆ పార్టీలు అనుకున్నారు. ఆయన కాకపోతే క్షేత్రస్థాయిలో ఒక 6 మాసాలు తిరిగాడు, ప్రతి జిల్లా ప్రతి గ్రామం తిరిగాడు, ప్రతి స్కూలు ప్రతి లైబ్రరీలు తిరిగాడు, ప్రతి కాలేజీకి వెళ్ళాడు. వెళ్ళే క్రమంలో అతనికి అనుకోని సంఘటనలు, చాలా అనుకోని సంఘటనలు ఏం జరిగినాయి అంటే, మీరు జనసేనలో ఉంటే బాగుంటుందని పార్టీలకు అతీతంగా అతను అభిమానించే వాళ్ళు ఉంటారు కదా ఒక క్రికెటర్గా, అంటే ఆటోమేటిక్గా ముందు ఆహ్వానం పలికిన జగన్ కాబట్టి నేను వైసీపీ తరపునే ఉంటానని చెప్పి చెప్పటం.
రైట్,
ఏదైనా కానీ 6 రోజుల క్రితం అతను జాయిన్ అయ్యే ముందు 6 రోజుల క్రితమే జగన్ గారి సమక్షంలో జెండా అదే కండవా కప్పుకోవటం, ఎమ్మటే అతను ఆలింగనం ఎవరిని అంతగా చేసుకోడు, గట్టిగా వాటేసుకుని ఆయన ఆలింగనం చేసుకున్నాడు జగన్ గారు.
అవును.
కానీ మరి 6 రోజులు కూడా కాకముందే అతను ఎందుకు వచ్చాడు? మనం ఈ ఆయనకు అర్థమైపోయింది అక్కడ మెంటల్
అర్థమైపోయినట్టుంది. అంటే ఇప్పుడు క్రికెట్లోనే ఎన్ని రాజకీయాలు చూసి వచ్చిన ఆయన, అక్కడ ఎన్ని ఎన్ని ఆటలు ఆడేవాడిని, ఎత్తుకు పై ఎత్తులు వేసేవాళ్ళని ఎన్ని చూసి ఉండుంటారు, ఆటోమేటిక్గా తెలిసిపోయినట్టుందేమో.
కాబట్టి ఎమ్మటే అర్థం చేసుకున్నాడు, చూసే ఉంటాడు కాబట్టి తెలిసిపోయింది. ఇదే మన రఘురామకృష్ణరాజు గారు కూడా, నర్సాపూర్ ఎంపీ గారు కూడా చెప్పాడు, నేను ఎంపీ అయిన తర్వాత ఆయన వాళ్ళ నాన్నగారిని చూశాను కానీ ఎప్పుడు కూడా ఆయనతో భేదం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోవడానికి 6 మాసాలు పట్టింది నాకు, ఇప్పుడు 4 సంవత్సరాలకు కూడా తెలిసి బయటకు వస్తున్నారు, కానీ రాయుడు 6 రోజులకే తెలుసుకున్నాడంటే శభాష్ రాయుడు అన్నాడు. అంటే అతను మీరన్నట్టు నాకు ఎంపీ సీటు అంటే ఆయన ఇచ్చిన కమిట్మెంటు ఇవ్వట్లేదని తెలిసింది. ఏదైతే నర్సాపేట ఎంపీగా ఉన్న లావు కృష్ణదేవరాయలు
అంటే ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ని నిలబెట్టుకోవడం లేదు అని నీకు అర్థమైపోయింది.
అర్థమైపోయింది. అంటే నన్ను వాడుకున్నారు ఎన్ని రోజులు, నాకు ఇంకా ఎక్కువ వాడుకుంటే నా టైం వేస్ట్ అని చెప్పి అర్థమైపోయి ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో జనసేన, అసలు యాక్చువల్గా ఇక్కడ వైసీపీ చేసిన పెద్ద తప్పు ఏంటంటే అతన్ని కనుక ఈ రోజున ఎంపీగా ప్రకటిస్తే అతని ప్రభావంలో రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లు కూడా అతను వెనక గుంటూరు ఎంపీ స్థానంలో 3.5 లక్షల కాపులు ఉన్నారు.
అదే కదా, నిలబెట్టుకోగలిగుండే బాగుండేది.
కాపులతో పాటు నీకు ప్యారలల్గా నీకు బెనిఫిట్ అయ్యేది, మొత్తం పవన్ వైపు ఉన్నది, నీకు పోలరైజేషన్ అయ్యేది, నీకు ఆ ప్రభావం అన్ని కాన్స్టిట్యున్సీలో వైసీపీకి ఉండేది, అది చేతులారా పోగొట్టుకున్నట్టే.
రైట్. అవును, కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందేమో వైఎస్ఆర్సీపీకి అనేది కొంతమంది వ్యాఖ్యలు.
డెఫినెట్గా అనుకుంటున్న మాటలే మనం, మీరు చెప్పింది కరెక్టే, ప్రజల్లో ఉన్నది.
రైట్.
అదే సమయంలో జనసేనలో వస్తే బాగుంటుంది అనేది అందరూ కూడా అభిప్రాయం. అతను ఆహ్వానం పలకటం, అతను ఈ రోజున జారుతాడని చెప్పి ఆ రోజు నేను చెప్పడం జరిగింది మీకు కూడా.
ఎస్,
డెఫినెట్గా అంటే ఒకే రెండు దెబ్బలు తగినట్టు, ఒకవైపు సీనియర్స్ అంతా వెళ్ళిపోవటం ఒక ఎత్తు అయితే, రెండోది ఇటువంటి క్రికెటర్స్ అంటే భారతదేశానికి ప్రాతినిధ్యం వచ్చిన క్రికెటర్కే ఇక్కడ స్థానం లేదంటే సామాన్య మానవులకి ఏందనేది అర్థమైపోయింది.
మన పరిస్థితి ఏంటి?
కలవటం మంగళగిరి ఆఫీస్లో దాదాపు గంట పైన చర్చలు ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయనతో సమావేశం pawan kalyan అంటే
మనకి ఇది బ్రేకింగ్ హాట్ న్యూస్ కాబట్టి మనం మాట్లాడేసుకుంటున్నాం.
ఆర్టీసే కదా.
రైట్.
నిజంగా ఇటువంటి వ్యక్తులకి, మంచి వ్యక్తులకి ఈ పార్టీలో స్థానం ఉండదని ఒకవైపు జనసేన టీడీపీ ఇమేజ్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. Not only ఇప్పుడు చిరంజీవి గారు అంటే మెగాస్టార్ అని నువ్వేమో ఇంట్లో మనం మాట్లాడారా, నువ్వేమైనా చిరంజీవి అనుకుంటావు అంటారు.
అవును.
ప్రతి ఇంట్లో చిరంజీవి pawan kalyan తెలియని వాళ్ళు ఉండరు.
రైట్.
అట్లా cricketer rayudu కూడా ఒక పేరుంది. కాబట్టి ఇతను చేరటం వల్ల జనసేన ఒక అదృష్టం, కలిసి వచ్చే కాలంలో నడిచి వచ్చే కొడుకు వచ్చినట్టు ఆ పార్టీ ఏందో తెలుసుకున్నాడు, ఈ పార్టీలోకి వచ్చాడు. వచ్చి ఇక్కడ రేపు ఎంపీ స్థానం కనుక పోటీ చేస్తే అఖండ మెజార్టీతో గెలుస్తాడు పార్లమెంట్లో.
దట్టు మనం అక్కడ చూడొచ్చు, గుంటూరు నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లయితే మరి ఆ యాక్చువల్గా చెప్పంటే రాజకీయాలలో కీలక పాత్ర పోషిస్తుంది ఆ ప్రాంతం, గుంటూరు ప్రాంతం.
అవునండి,
అక్కడ ఎటువంటి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందంటారు?
డెఫినెట్గా ఉంటుంది. గుంటూరు ఒకటే కాదు, కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలో కాదు 175 నియోజకవర్గాల్లో ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రామంలో అంబటి తిరుపతి రాయుడు తెలుసు.
రైట్.
అదేవిధంగా తిరుపతి రాయుడు అబ్బా వైసీపీలో చేరకుండా మా పార్టీలోకి వచ్చాడని జనసేన టీడీపీ ఓన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
అవును.
ఆయన గుంటూరుకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అతన్ని ఒక ట్రబుల్ షూటర్, ఎట్లయితే పవన్ కళ్యాణ్ని మోడీ గారు ఏమనుకుంటున్నారు, ఎన్డీఏలో కీలకమైన పాత్ర, గేమ్ చేంజర్గా ఆయన్ని రేపు parliament elections not only Andhra Telangana, దక్షిణ భారతదేశం మొత్తం ఆయనతో పాటు హెలికాప్టర్లు తిప్పుతారు.
రైట్.
అదేవిధంగా అటువంటి చరిష్మా రాయుడు కూడా ఉంది అంబటి తిరుపతి రాయుడికి. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ గారి పక్కన ఫామ్ హౌస్ పక్కన అతనికి ఒక 30 ఎకరాల ల్యాండ్ ఉంది, వ్యవసాయం కూడా చేసుకుంటాడు. కేసీఆర్ కూడా అత్యంత ఇష్టమైన క్రికెటరు రాయుడు.
అవును. <laughs> అవును.
అదేవిధంగా అక్కడ కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేసుకోలేకపోయాడు, కేసీఆర్ గారు చేసుకున్నది చేసుకోలేకపోయాడు.
రైట్. ఆయన చేయలేకపోయారు.
ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకి ఆయనకున్న 2 ఎకరాలు కూడా పొలం ఇచ్చాడు ఆయన. అంటే ఎంత సేవ అంటే సమాజంకి ఏదో చేయాలని తప్ప రాజకీయాల్లో వస్తే ఇంకా చేయొచ్చు అనే ఆలోచనతో ఆయన ఆ పార్టీలో మనం ఎదుగుదల ఉండదనే ఉద్దేశంతో ఈ రోజున pawan kalyan గారిని కలవటం ఆటోమేటిక్గా మనకి అర్థమైపోయింది.
అవును.
1 అవర్ నుంచి డిస్కషన్ అంటే ఏ విధంగా ఉంటుందో.
రైట్. ఎస్.
pawan kalyan గారి మెంటాలిటీకి ఇతనికి ఇద్దరికి మ్యాచ్ అవుతుంది.
అవును.
ఆయన అగ్రెసివ్, ఇదే ప్రశ్నించేది మొత్తం ఇద్దరు కూడా చాలా మంచిగా మంచి పరిణామంగా మనం భావించాలి.
ప్రశ్నించే మనస్తత్వం ఇది, ప్రశ్నించే మనస్తత్వం కాబట్టి.
రాజకీయాల్లో ఏంటంటే హుందాగా ఉండాలి, ఇచ్చిన మాట నెరవేర్తించుకోవాలి. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీలో కలవటం మంచి పరిణామంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సరికొత్త దిశగా, ముఖ్యంగా యూత్ని ఈ కూటమి తన వైపు తిప్పుకోవడానికి ambati rayudu ఈ రోజున జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళటం అనేది ఒక మంచి సుపరిణామంగా మనం భావించాలి.
రైట్. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది. ఇప్పుడు ambati rayudu గారు మనం చూసినట్లయితే పొన్నూరు నుంచి అయితే మాత్రం అసెంబ్లీ స్థానానికి, గుంటూరు నుంచి అయితే ఎంపీ స్థానానికి పోటీ చేసే ఉద్దేశంలో ఉన్నట్టుగా జనసేన అలా ఆ సీట్లు కేటాయించే ఉద్దేశంలో కూడా మనం చూస్తూ ఉన్నాం.
అవును అవును అవునండి,
అయితే గుంటూరు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక కీలక నేతలు ఎప్పటి నుంచో పాగా వేసేసుకున్న వాళ్ళు, ఎలా పడితే వాళ్ళు మాట్లాడగలిగే రాజకీయ నేతలు ఉద్దండులు ఉన్న ప్రాంతం అది. ఒకవేళ ఎంపీకి అయినప్పటికీ రైట్, అక్కడ పరిస్థితులను ఏ విధంగా ప్రభావం చేసే అవకాశం ఉంది, అక్కడ ఎవరిని నుంచోబెట్టే అవకాశం ఉంది?
డెఫినెట్గా
ఇప్పుడు రాజకీయ సమీకరణాలు నిన్న అనుకున్నట్టు ఈ రోజు లేవు, ఈ రోజు అనుకున్నట్టు రేపు ఉండట్లేదు.
ఉండట్లేదు
సో ఇవేం జరగబోతుంది అనేది.
ఈక్వేషన్స్. మరి ఆయన మనసులో ఏదుందో, గుంటూరు ఎంపీ అని వచ్చాడు రాజకీయాల్లోకి వైసీపీ.
ఎస్.
ఇప్పుడున్న సిచ్యువేషన్ మీరు అన్నట్టు పొన్నూరు ఒకటి, తెనాలి ఒకటి, గుంటూరు కీలకంగా జనసేన పోటీ చేసే, జనసేన టీడీపీ చేసే ఉన్నాయి, గుంటూరు 2 ఉంటుంది.
రైట్.
ఇటువంటి కీలకమైనది ఏ స్థానం చేసినా నిలబెట్టినా గెలుస్తాడు ఆయన. ఆయన అసెంబ్లీలో చూసుకుంటే రేపు ప్రభుత్వంలో క్రీడాశాఖ మంత్రి అవి కూడా అవ్వచ్చు.
అవ్వచ్చు. రైట్.
ఆ అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్లో pawan kalyan గారితో కలిసి పనిచేద్దామని అనుకుంటాడా, లేకపోతే పార్లమెంట్లో ఉండాలా అనుకుంటాడా అనేది ఇవాళ రేపట్లో తెలుసుద్ది ఏ స్థానం, ఎందుకంటే పండుగలోపే ప్రకటిస్తున్నారు కాబట్టి.
రైట్. ఎస్.
ఏదైనా కానీ ఒక మంచి పరిణామం. మీరు అన్నట్టు గుంటూరు రాజకీయాల్లో చాలా కీలకమైంది. రాజకీయ ఉద్దండులు అక్కడి నుంచి వచ్చారు. ఇప్పుడు గల్లా జయదేవ్ లాంటి పారిశ్రామికవేత్త ఉన్నాడు, కానీ ప్రజల్లో మింగిలి కాల, అతను ఎక్కువగా కనెక్ట్ కాలేదన్న ఉద్దేశంతో ఆయన రాజకీయ పోటీ చేయట్లా, ఎప్పుడు ఖాళీ ఉంది.
అవును. రైట్. రైట్.
అది జనసేన చేద్దాం, అది బాలశౌరి చేపిద్దామని చెప్పి మొన్నటిదాకా ఉంది. ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏమో తెలుసా, ఈరోజు మీరు బాలశౌరిని ఇప్పుడు రాయుడిని చూశారు, రేపు బాలశౌరిని చూస్తారు.
ఈసారి నమ్ముతున్నాను.
డెఫినెట్గా నవ్వాలి, ఎందుకంటే బాలశౌరి అనే వ్యక్తి చాలా కీలకమైన వ్యక్తి. వైసీపీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి అతని సన్నిహితుడు. ఆయనకి ఇంటర్నేషనల్ బిజినెస్ ఉన్నాయి, మైనింగ్ వ్యాపారాలు ఉన్నాయి. పార్టీకి ఒక ఆర్థిక పరంగా కూడా ఎక్కువగా సహాయం చేసే వ్యక్తి, మచిలీపట్నం ఎంపీ. అతని తర్వాత ఏమైంది క్రమంలో వైసీపీలో ఈ పవర్ సెంటర్స్ మూడు అయినాయి.
రైట్.
జగన్మోహన్ రెడ్డి కలవాలంటే ఇక్కడ ఎట్లయితే కేసీఆర్ కలవాలంటే ప్రగతి భవన్ ద్వారాలు తెరుచుకోవో, అక్కడ
అవును. అవును. అక్కడ ఇనుప కడ్డీల్ని తొలగించారులేండి ఇప్పుడు, బట్ అప్పట్లో ఉండేది.
ఇక్కడ తాడేపల్లిలో కూడా తెరిచే లేదు.
రైట్.
ఎందుకంటే ఆయన కలవాలంటే ఇప్పుడు ఈ చేరికలు ఇంతమంది వెళ్ళిపోవడం కారణం ఏంటంటే కనెక్టివిటీ లేదు ఇక్కడ. అంటే క్షేత్రస్థాయిలో కనెక్టివిటీ లోపించడం, ఏది మాట్లాడాలన్నా సకల శాఖ మంత్రి సజ్జల గారిని కలవటం, ఆయన కలవాలా, లేకపోతే విజయసాయిరెడ్డి, లేకపోతే వైవి సుబ్బారెడ్డి.
సకల శాఖ మంత్రి, మీరు మంచి పేరు పెడతా ఉంటారు.
ఇది కాదు కదా కోరుకునేది. ప్రజలు ఏంటంటే ప్రజలు మిమ్మల్ని గెలిచిన ప్రజా సేవకుడిగా పనిచేయటానికి.
రైట్.
కాబట్టి ఈ పరిణామాలన్నీ కూడా ఈ దిశకెళ్ళే క్రమంలో ఇది ఒక మంచి ఇదిగా మనం భావించాలి.
యాక్చువల్గా జనసేన ఏముందిలే, అతి చిన్న పార్టీ, పొత్తులతో పాటు వెళితే తప్ప నెగ్గలేని పరిస్థితి, ఇలా ఉన్న అంచనాలను మించి రైట్ ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి అసలు సిసలైన ధీటుగా ఉన్న పార్టీ ఏది అని అంటే ముందు టీడీపీకి థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది.
డెఫినెట్గా
దాన్ని Janasena సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది.
janasena సెకండ్ ప్లేస్కి వచ్చింది. ఇప్పుడు మీరు గమనించారు లేదు, చేరికలన్నీ కూడా జనసేనకు ఎక్కువ ఉన్నాయి.
అదే అది బాబు అదే.
అది మనం భావించాలి దాన్ని బట్టి. అంటే ఎంత నమ్ముతున్నారో pawan kalyan మనం ఆలోచించుకోవాలి.
రైట్ రైట్
అంటే ఫోర్సు, ఒక వ్యక్తి నిజాయితీగా నిలబడతాడు, 10 సంవత్సరాల నుంచి రాజకీయం ఎక్కడ గెలవకపోయినా ఉండాడు ప్రజల కోసం అనే భావన వాళ్ళు కలగబట్టే కదా. నేనన్న బాలశౌరి కూడా రేపు ఆయన మచిలీపట్నం ఎంపీగా పోటీ చేస్తాడు, అంబటి తిరుపతి రాయుడు గుంటూరు కనుక చేస్తే ఈ 2 సీట్లు గెలిచే అవకాశం ఉంది.
ఎస్ ఓకే.
ఆల్రెడీ వైసీపీలో ఎందుకు గ్యాప్ వచ్చిందంటే తండ్రి దగ్గర ఉన్నంత చనువు కుమారుడి దగ్గర కూడా ఉండేది, ఢిల్లీ వెళ్ళినా ఉండేవాడు.
అవును
ఆ గ్యాప్ ఎక్కడ వచ్చిందంటే విజయసాయిరెడ్డి సజ్జల వల్ల, వాళ్ళిద్దరూ ఈయన కలవనీలా.
అవును.
అప్పుడు గ్యాప్ వస్తే ఏమైంది, ఎవరైనా ఆత్మాభిమానం కోరుకుంటారు కదా.
రైట్.
కాబట్టి ఆయన కూడా pawan kalyan గారితో ఆల్రెడీ కలిసి కలవటం జరిగింది. రేపో ఎల్లుండో ఆయన కూడా ఈ పార్టీలో వచ్చే అవకాశం ఉంది
<laughs> ఇప్పుడు మనం లింక్ని తీసుకుని ఇంకో వీడియో చేయాల్సిన అవసరం ఉంటుంది.
డెఫినెట్గా.
ఏది ఏమైనా జనసేనలో ఒక నూతన ఉత్సాహం, నూతన ఉత్తేజం కలుగుతుందని అనుకోవచ్చు కొత్త సంవత్సరంలో.
కొత్త సంవత్సరంలో, నూతన సంవత్సరంలో.
అంటే మీరు కూడా తెలుస్తున్నారు, మంచి బ్రైట్గా రెడ్గా కనిపిస్తున్నారు.
అంతేం కాదు, మామూలుగా
ఏదన్నా రోజు మీరు ఎక్కడ పోటీ చేస్తారో అది మనం మాట్లాడుకోలేమో నా ఆశ.
no politics.
Thank you so much అండి.
Thank you అండి, thank you, thank you.
Thank you very much.